ప్రేమలేని పెళ్లి ముప్పై ఆరవ భాగం. మరి నీ భర్త నీ దగ్గర ఎందుకు ఉండటం లేదు అని ఇంకొక రిపోర్టర్ అడిగితే, అది కూడా నన్ను కాదు అనుకుంటా అడిగేది. నేను నా భర్త ఫ్యామిలీతోనే ఉంటున్నాను. నా భర్త నన్ను ఫ్యామిలీని మొత్తం ఎందుకు వదిలాడు నాకెలా తెలుస్తుంది? అందుకే అది కూడా నేను చెప్పే సమాధానం కాదు. ధరణి సరే, పర్సనల్ లైఫ్ గురించి ఇక చాలు, నేను ఇంకొంచెం మీతో మాట్లాడాలి అనేసి, ఇప్పటి వరకు అకిరా గ్రూప్స్కి సీఈఓ నేను అని అందరికీ తెలుసు. కానీ చైర్మన్ ఎవరు అనేది మీకు తెలియదు. భవిష్యత్తులో ప్రతి పని అతని నుంచే జరగాలి కనుక అతనిని అనౌన్స్మెంట్ కూడా చేస్తాను అని చెప్పేసి అకిరా గ్రూప్స్కి చైర్మన్గా రణధీర్ అని ధరణి అనౌన్స్ చేయగానే అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టారు. ధరణి చైర్మన్గా రణధీర్ని అనౌన్స్ చేశాక ఇప్పుడు రణధీర్ గురించి మాట్లాడుతూ, ఇక్కడ పర్సనల్ లైఫ్కి తావు ఉండదు. ఎవరైనా కానీ బాధ్యతాయుతంగా చేసేవారు ఉంటేనే అకిరా గ్రూప్స్కి గుడ్ will పాడవకుండా చేస్తారని నేను నమ్ముతున్నా. అకిరా గ్రూప్స్లో ఎవరు చేరినా, కొత్తగా ఎవరు వచ్చినా కానీ ఆ గ్రూప్స్కున్న మంచిని వారి వ్యక్తిగత ప్రయోజనాలకు చెడగొట్టకుండా ఉంటారని ఆశిస్తున్నా. ఇక మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను అంటూ ధరణి అక్కడి నుంచి వెళ్ళిపోవటానికి పాప వైపు చూసింది. పాప తండ్రిని గట్టిగా పట్టుకుని నిద్రపోయింది. రణధీర్ పాప వచ్చిన దగ్గర నుంచి పాపని, ధరణిని, ధరణి చెప్పే మాటలను అన్నీ వింటున్నాడు. రణధీర్ మనసులో, దానికి నేనంటే ఇంత ప్రేమ ఉంచుకొని కూడా కనీసం నా వంక చూడటం లేదు. ఇంట్లో పెళ్ళంగా ఉన్నప్పుడే చూడలే, ఇప్పుడు చూస్తాదా? దీనికి ఒంటి నిండా పొగరే అని మురిపెంగా అనుకున్నాడు తనకు తానే. ఎలా చూస్తుందిలే, ఏ రోజైనా దానితో ప్రేమగా ఉన్నానా? అది అంత సంపాదించి చైర్మన్గా నన్ను పెట్టటమేంటో రణధీర్కి అర్థం కాలేదు. కానీ అంత పెద్ద బాధ్యతను ధరణి అతనికి ఎందుకు కట్టబెట్టింది అని ఆలోచిస్తే, రణధీర్ భుజాలపై పడుకున్న అకిరను చూస్తూ, అకిరకే ప్రతిక్షణం తండ్రిని గుర్తు చేసింది అంటే అకిరకు తండ్రి కావాలి. ఏ రోజు దగ్గరికి తీసుకుని తండ్రిని చూసి అంత చిన్నపిల్ల పరుగున వెళ్ళింది అంటే ధరణి అకిర తండ్రిని ఏ క్షణమైనా దూరమైన భావన కల్పించలేదు కాబట్టి. అటువంటి మనిషి చైర్మన్ చేయటం పెద్ద విచిత్రం అనిపించలేదు. కానీ ఇప్పుడు ధరణి వెళ్ళిన వెంటనే రణధీర్కి, ప్రియానాకి ఎదురయ్యే మీడియా ప్రశ్నలు తలుచుకుంటే భయంగా ఉంది. రణధీర్ ధరణి స్పీచ్ అయిపోగానే పాప కోసం తన దగ్గరకు వస్తుంది అనుకున్నాడు. కానీ ధరణి భరత్కి సైగ చేసింది. భరత్ వెళ్ళి రణధీర్ చేతిలో పాపను తీసుకున్నాడు. అందరూ కుటుంబ సమేతంగా వెళుతుంటే వారిని అందరూ వీడియోలు తీసి టీవీలలో మారు మ్రోగిపోయేలా మాట్లాడుతున్నారు. ఇంత చిన్న వయసు ఉంటుంది ధరణికి అని ఎవరూ ఊహించలే. ధరణి భర్త అంత ఫేమస్ డాక్టర్ రణధీర్ హస్తవాసి మంచిది అనేది అందరికీ తెలుసు. ఈరోజు ధరణి వల్ల కూడా రణధీర్ వార్తల్లోకి బానే చేరాడు. కానీ రణధీర్కి ప్రియానాకి ఏమిటి సంబంధం? రణధీర్ని కేసు నుంచి నిర్దోషిగా తెచ్చిందని ఆమె అతన్ని కోరుకుందా? ప్రియానా ధరణికి అన్యాయం చేస్తుందా అని డిబేట్ల మీద డిబేట్లు మారు మోగిపోతున్నాయి. ప్రియానా రణధీర్ మీడియా వారు ప్రశ్నలకి ఒక్కటి కూడా సమాధానం చెప్పలేదు. వారు కూడా వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళాక ప్రియానా వీరంగమే వేస్తుంది. ప్రియానా అనుకున్నది ఏమిటంటే ఇరవై నెలల అగ్రిమెంట్ చేసింది. అందులో పద్నాలుగు నెలలు అగ్రిమెంట్ అయిపోయింది. ఇంకొక ఆరు నెలలు ఉందనగానే ధరణి తన భర్త రణధీర్ అని లోకానికి తెలిసేలా చేసింది. ఇప్పుడు ప్రియానా కేవలం అతనికి ఏమవుతుంది అనేది ప్రియానాకే ఊహించుకుంటే ఏదోలా ఉంది. ప్రియానాకి రణధీర్కి పెళ్లి కాలేదు. క్రిస్టియన్ పద్ధతిలో కాలేదు, రిజిస్టర్ ఆఫీస్ పద్ధతిలో కాలేదు. ఇప్పుడు ఆమె లోకానికి రణధీర్ భర్త అని చెప్పుకున్నా కానీ ఆమె రణధీర్ దగ్గర ఏంటో తెలిసిపోయింది. కానీ ప్రియానాకే తెలుసు కనీసం లోకం ఊహించుకునేలా కూడా రణధీర్ తన దగ్గర లేడు అని. ప్రియానా వేసిన ఎత్తుగడలు అన్ని చిత్తు చేసి చేసిన ధరణిని చూస్తే విచిత్రంగా ఉంది. అసలు ప్రియానా రణ రణధీర్ని అలా లాక్ చేసి సొంతం చేసుకోవాలి అనుకుంది. ధరణి నా భర్త అని పోరాటం చేయటానికి వస్తే ఆమెను లోకానికి నీచంగా చూపించాలి అనుకుంది. ధరణి నా భర్త అని వచ్చిన ప్రతిసారి పదే పదే బురద చల్లాలి. రణధీర్ మనసుని తన వైపుకు తిప్పుకుని ధరణిని చీప్గా చూపించాలి అనుకుంది. ధరణి ఏ ఒక్కరోజు కూడా రణధీర్ కోసం రాకపోవటం విచిత్రంగా ఉన్నా ధరణి వదిలేసుకుంది భర్తని అనుకుంది. బేబీ పుట్టాక కూడా ఇన్ని రోజులు రణధీర్ ధరణికి దగ్గరికి వెళ్ళకపోతే ఆమె అసలు రణధీర్ ముఖమే చూడదు. కుటుంబ సభ్యులు అందరూ రణధీర్ని వెలివేశారు. మొత్తానికి రణధీర్ నావాడే, ఇంకొక ఆరు నెలలు నా సొంతం చేసుకోలేనా అని కూడా అనుకుంది. ఇప్పుడు అకిరా గ్రూప్స్కి చైర్మన్ చేసింది అంటే ఇప్పటి నుంచి రణధీర్ సమాజం కోసమైనా కానీ ధరణితో కలిసి పనిచేయాలి. రణధీర్ బయటికి వెళ్ళాలి అంటే అగ్రిమెంట్ ప్రకారం ఇంకా ఆరు నెలలు ప్రియానా చేతిలో ఉండాలి. ఎలా ఇప్పుడు రణధీర్ని పంపించకపోతే లోకం వేరేలా అంటుంది అని ఆలోచిస్తా ఆ రోజు గడిచిపోయింది ప్రియానాకు అతి కష్టంగా. రణధీర్కి మాత్రం చాలా ఆనందంగా ఉంది. తన కూతుర్ని కంటి నిండా చూసుకున్నాడు. ముద్ద మందారాల్లా ముద్దు ముద్దుగా ఉన్న కూతుర్ని చూసుకున్న ఆ తండ్రి ఎంతలా మురిసిపోయాడో. పాపని చూస్తే చెప్పాల్సిన అవసరం లేదు, తన బిడ్డే అన్నట్టుగా తన రూపురేఖలతోనే పుట్టింది. అకిరాని ఎత్తుకున్న క్షణం రణధీర్ ఎంతలా ఆనందపోయే ఆనందపడిపోయాడో అతనికే తెలుసు.
అప్పటి నుంచి కూడా రణధీర్కి అకిరనే పదే పదే గుర్తు వస్తుంది. ఇంకా ఆరు నెలల టైం. ఇప్పటి వరకు గడిచిన కాలం ఒకలా ఉంది. ఇప్పుడు అకిరను చూసుకుని అసలు అతని మనసు ఆగటం లేదు. ప్రతి క్షణం అకిరను గుండెల మీద పెట్టుకోవాలని ఎంతో ఆశ. ధరణి కరు కరుణిస్తుందో లేదో కానీ అకిరపై పంచ ప్రాణాలే పెట్టుకున్నాడు రణధీర్. ఆ రోజు ఎన్నో ఆలోచనల నడుమ అందరూ సూర్య సార్కి టాటా చెప్పి చంద్ర సార్ని ఇన్వైట్ చేసిన నిద్రాద్రే నిద్రాదేవి మాత్రం ఎవరికీ రాలేదు. ధరణికి తెలుసు రణధీర్ని చైర్మన్ చేసింది అంటే రేపటి నుంచి అతనితో పని చెయ్యాలి. వస్తాడా రాడా, వస్తే అతన్ని ఎలా ఎదుర్కోవాలి, అసలు అతను ప్రియానా దగ్గర ఎందుకు లాక్ అయ్యాడు అనేది మాత్రం ధరణికి తెలియదు. కానీ తను ఏమి చెయ్యాలి అనుకున్నదో అది మాత్రం సాధించింది. నా భర్త రణధీర్ అని లోకానికి చెప్పాలనుకుంది. అతనితో వైవాహిక జీవితం కూడా ఆలోచించలేదు. నా బిడ్డకు తండ్రి రణధీర్ అని లోకానికి చెప్పకనే చెప్పేసింది. అకిరకి తల్లిగా అన్నీ తెస్తుంది, కానీ తండ్రిని తేలేదు. అందుకే వెళ్ళి అతను నా భర్త అని న్యాయ పోరాటాలు చేసిన, ధర్మ పోరాటాలు చేసిన అలా దక్కించుకునే దానికంటే ప్రియానా ని ఎదుర్కొని నిలబడి చీప్ అయ్యేదానికంటే కూడా చాప కింద నీరులా ఆమె సహనమే ఆమెకు సహాయం చేసింది. నిదానంగా నిదానంగా రణధీర్ని తన భర్త ఎప్పుడు చెప్పాలి, ఆమె నోటితో నా భర్త అని చెప్పకుండానే చెప్పాలి, అందరికీ తెలియాలి అని టైం కోసం చూసింది. అందుకే అకిరకు రణధీర్ జ్ఞాపకాలు దగ్గర చేసింది. రణధీర్ని చూసిన క్షణం పాప ఏం చేస్తుందో ధరణి గ్రహించగలిగింది. అందుకే ఇన్ని రోజులు కూడా పాపని రణధీర్కి కనిపించేలా చెయ్యలేదు. అవకాశం కోసం చూసిన ధరణికి ఇలా కలిసి వచ్చింది. అక్కడ అంతా సక్సెస్ అయినది. ఇప్పటి నుంచి ప్రియానా ధరణిని ఎలా ఎదుర్కోవాలో సవాల్ విసిరినట్టు రణధీర్ని అకిరా గ్రూప్స్కి చైర్మన్ చేసింది. లోకమంతా ఇప్పుడు అకిరా ఎవరు, రణధీర్ ఎవరు అనేది ప్రియానా చేసిన అనౌన్స్కి ధరణి కుక్క కాటుకు చెప్పు దెబ్బల ఫ్యా ఫ్యామిలీ మొత్తం ధరణి పక్షాన ఉన్నారు. మరి ఇప్పుడు ప్రియానా రణధీర్కి ఏమవుతుందో లోకానికి చెప్పకనే చెప్పింది. ప్రియానా ఏంటి అనేది తెలిసేలా సున్నితంగా చెప్పింది. నేనేంటి అని చెప్పలేదు. అక్కడ అకిర ఎవరు, రణధీర్ ఎవరు, వారి మధ్యన ధరణి ఏమవుతుంది అని ధరణి సాధించవలసింది సాధించేసింది. ఇక నుంచి జరిగే సినిమా కేవలం ధరణి వీక్షించటం మాత్రమే. తన కష్టానికి ఫలితం దక్కింది. భర్త వదిలేస్తే నా భర్త అని పోరాడలేదు. బిడ్డకు తండ్రి ఎవరు, తండ్రికి బిడ్డ ఎవరు అని మాత్రమే లోకానికి తెలియజేసింది. అంత ప్రేమ రణధీర్ మీద పెట్టుకొని కూడా ఎందుకు ఒక్కరోజు కూడా రణధీర్ని కలవలేదు అంటే ధరణి ఆకాష్ మీద పెట్టుకున్న నమ్మకం వమ్ము కాలేదు అనుకుంది. ఎంత ఆలోచించినా వినయ్ బర్త్డే తరువాత ఆకాష్ కనిపించకుండా ఉండటం ఆమెకు ఒకింత ఆశ్చర్యం.
రణధీర్ విడుదల అయ్యాక ఆ ఫోటోలు చూశాక ఇంకొంచెం ఇంకొంచెం ఆశ్చర్యం. ఆకాష్ గుణం అది కాదు. ఆకాష్ గుణం అదే అయితే రేణుని చంపవలసిన అవసరం లేదు. రేణుకు విడాకులు ఇచ్చినట్టయితే వెంటనే ఇస్తానంటే వెంటనే ఇచ్చేసి తను కూడా తన ఇష్టానికి బ్రతకవచ్చు. కానీ రేణు విడాకులు ఇస్తానంటే తట్టుకోలేక క్షణిక ఆవేశంలో ఏదో జరగరానిది జరిగింది. కానీ రేణుని చంపేయాలి అనే అంత కోపం అయితే ఆకాష్కి లేదు. అలా ఆలోచించిన ధరణి ఆకాష్ జైలుకు వెళ్ళటం, రణధీర్ బయటికి రావటం, ప్రియానా అనౌన్స్ చేసినాక అభినవ్తో నేను ఆకాష్ని చూడాలి ఒక్కసారి అని చెబితే అభినవ్ ఎవరికీ తెలియకుండా ధరణి ఆకాష్ని కలిసే అవకాశం కల్పించాడు. అక్కడ ఒక్కరే మాట్లాడాలి అని ధరణి మాత్రమే మాట్లాడతానంటే అభినవ్ బయటికి వెళ్ళిపోయాడు. ధరణి సైలెంట్గా చూస్తుంది. ఆకాష్ తలదించుకుని స్నేహానికి మచ్చ తెచ్చాను కదా ధరణి, అసలు జీవితంలో నిన్ను చూస్తాను అనుకోలేదు, నన్ను చూడటానికి నువ్వు వస్తావు అనుకోలేదు అని ఆకాష్ అంటుంటే ధరణి నా భర్త రణధీర్ని నువ్వు కాపాడు అని ఏ ఒక్కరోజు నిన్ను అడగలేదు. నీ బిడ్డ ఉన్న స్థితి, నువ్వు నీ భార్యను కోల్పోయిన స్థితిని అర్థం చేసుకుని ఒక స్నేహితుడిగా నీకు సహాయం మాత్రం చేశాను. సహాయం చేశాను అనేసి ఏ ఒక్కరోజు నా రుణం తీర్చుకుంటావా అని కూడా అడగలేదు. నా భర్త అంత మూర్ఖుడైనా కానీ నన్ను అంతలా కొట్టి తిట్టి శిక్షించినా నన్ను ఏ రోజు ప్రేమగా దగ్గరకు తీసుకోకపోయినా కానీ బాధపడలేదు. జీవితకాలం అతన్ని నేను ప్రేమిస్తా, ఎందుకంటే అతన్ని నైజం అది. అది అతను నన్ను పెళ్లి చేసుకునే రోజే అన్నాడు. నీ ఇష్టానికి నీది, నా ఇష్టానికి నేను ఉంటా, కానీ నాకు హాస్పిటల్ కట్టుకోవటానికి నీ డబ్బు కావాలి అని తప్పును కూడా నిజాయితీగా చెప్పాడు. అతని ఇష్టానికి ఉన్నాడు కాబట్టి నాకు అక్కడ నా భర్తది తప్పుగా అనిపించలేదు. అతని నైజం అది. కానీ నీది అసలు ఎలా అర్థం చేసుకోవాలి? వినయ్తో ఆ ఫోటోలు, వినయ్ నాతోటి మాట్లాడితేనే నువ్వు సహించని వాడివి, అసలు వినయ్ని ఎలా ప్రేమించావు అన్నావు ఒకప్పుడు. వినయ్ అలా కాదని నీకు చెప్పాను. అలాంటి నువ్వు వినయ్తో నేను అలా ఉంటాను అని ఫోటోలు తీసి ప్రియానాకు ఇచ్చావంటే డబ్బుకు అమ్ముడుపోయేవేమోలే అనుకోవటానికి అది కారణం కాదు. నీకు డబ్బు మీద పెద్దగా ఆశ లేదు. నీకు అవసరానికి డబ్బు ఉంటే చాలు, నీ బిడ్డను బ్రతికించుకోగలిగితే చాలు. నేను హాస్పిటల్ అమ్మేటప్పుడు నువ్వెంతలా బాధపడ్డావో నేను చూశాను. నా బిడ్డను బ్రతికించటానికి ఇంత హాస్పిటల్ నువ్వు అంత తక్కువకు అమ్ముతున్నావని నువ్వు ఎంత బాధపడ్డావో గ్రహించగలిగాను. అటువంటిది నువ్వు డబ్బు కోసం ప్రియానా ఎన్ని కోట్లు నీకు ఇచ్చినా కానీ లొంగే వ్యక్తివైతే కాదు. అసలేం జరిగింది అది ఒక్కటి చెప్పు.
నిస్వార్థంగా చెప్పు. నేను ఇప్పటికీ నమ్ముతున్నాను నువ్వు కావాలని చేసినది కాదు, ఏదో జరిగి ఉంటుంది. నీకు తెలుసు రణధీర్ బయటికి వచ్చాక ప్రియానా నాతోటి ఉంచదని. నా భర్తని నేను రక్షించుకొని నా బిడ్డకి తండ్రిని ఇవ్వాలంటే నేనేం చేయాలో పాలు పోవటం లేదు. అందుకే నీ దగ్గరికి వచ్చాను. చెప్పు అసలేం జరిగింది అని ధరణి ఆకాష్ని నిలదీసింది. ఆకాష్కి ప్రియానా మొదటి పరిచయం. ఆకాష్ బేబీకి ఆపరేషన్ అయ్యి హాస్పిటల్ తిరుగుతున్న టైంలో ప్రియానా అసలు ఆమె అనేలా పరిచయం చేసుకోలేదు. ప్రియానా ఒక సాధారణ మనిషిలా, ఏ డబ్బు లేని దానిలా ఆకాష్కి ఫస్ట్ పరిచయమైనది. ప్రియానా బేబీ మీద చాలా ప్రేమను చూపిస్తూ ఆకాష్కి దగ్గరవుతుంది. ఆకాష్కి పాపని అంతలా ప్రేమిస్తున్న ప్రియానాని చూడగానే మంచిగా అనిపించింది. స్నేహితురాలిగా ధరణి ఎంత అర్థం చేసుకుంటుందో ప్రియానా కూడా అలానే అర్థం చేసుకుంటుంది అనేసి ప్రియానా ఆకాష్ ఇద్దరు కూడా ఒకటయ్యారు. ప్రియానా చూపిస్తున్న ఆకాష్ మీద ప్రేమను, పాప మీద ప్రేమను ఆకాష్ నిజమే అని నమ్మి ప్రియానాని పిచ్చిగా ప్రేమించాడు. అందుకే పాపకి ఆపరేషన్ చేపించినాక ధరణి పరిస్థితి తెలిసినాక కానీ త్వరగా లొంగిపోవాలి అంటే ప్రియానా ప్రేమలో ఆకాష్ మునిగిపోయాడు. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో ఆకాష్ బాగా పిచ్చిలో ఉండగా ప్రియానా తన నిజస్వరూపం బయటపెట్టింది. పాపని కిడ్నాప్ చేసింది. వారిద్దరూ ఒకటిగా ఉన్నప్పుడు ఫొటోస్ తానే కోర్టులో సబ్మిట్ చేసి మా ఇద్దరికి మా ఇద్దరి బంధం తెలిసి రేణు ఆకాష్ని నిలదీస్తే ఆకాష్ చంపేశాడు అని నేనే క్రియేట్ చేస్తా అని ప్రియానా అంటుంటే ఆకాష్కి భూమి గిరగిరా తిరిగింది. ఆ క్షణం నేను జైలుకి పోతే నీకు వచ్చే ఆనందం ఏమిటి అంటే ప్రియానా రణధీర్ కోసం, అసలు నీతో ఇప్పటి వరకు అలా ఉందే అతని కోసం, నువ్వు ఎలాగూ డబ్బుకు లొంగవు, అందుకే నిన్ను ఇలా లొంగదీసా. ఇప్పుడు ఈ ఫోటోలు చూపించి నిన్ను కూడా నన్ను కూడా ఇప్పుడు బాగా టార్చర్ చేస్తున్నాడు, రేణులాగా నన్ను కూడా చంపేలా ఉన్నాడు, ధరణితో తిరుగుతున్నాడు అని మీ ఫ్రెండ్ మీరిద్దరు ఫ్రెండ్స్లా తిరిగిన ఫోటోలు చూపించినా సరిపోతుంది కదా అనేసి వారిద్దరు మామూలుగా నడిచి వెళ్ళే ఫోటోలు అవి ఇవి చూపించింది. ఇలా అయినా నీకు శిక్ష పడుతుంది, రణధీర్ చంపలేదని బయటికి వస్తాడు, ఏమంటావు అని ప్రియానా అంటుంటే ఆ క్షణం ప్రియానా చూపించిన ప్రేమ అబద్ధమని ఆకాష్కి తెలుస్తున్నా మనస్ఫూర్తిగా ఆకాష్ నమ్మి ఇష్టపడ్డాడు. తను అలా చేస్తుంటే అతనికి విరక్తిగా అనిపించింది. ఆకాష్ ఇప్పుడు నీకేం కావాలి అని అడిగాడు. ఏం లేదు, నువ్వు చంపావు అదే నిజం, సింపుల్గా వెళ్ళి లొంగిపో, నువ్వే చంపావు అనే ఆధారాలు లేవు కాబట్టి నేను ఇలా ఆధారాలు సృష్టించాను. నువ్వు నిజంగా ఒప్పుకుంటే ఒకలా ఉంటుంది, ఒప్పుకోకపోతే ఇప్పుడు నేను నీకు చెప్పిన విధానంలో అయినా రణధీర్ బయటికి వస్తాడు. కానీ నీకు ఇంకొకటి కూడా చెప్పాల్సిందేంటంటే, ఈ చెత్తంతా నేను చూపించి నా పరువు పోగొట్టుకునే దానికంటే నీ బేబీని కిడ్నాప్ చేశాను, అది ప్రాణాలతో నీకు కావాలి అంటే నీ అంతటా నువ్వు లొంగిపో అన్న లొంగిపోయావనుకో, ఒక నాలుగు ఐదేండ్లు శిక్ష పడుతుందేమో, మళ్ళీ హ్యాపీగా వచ్చి నీ కూతుర్ని చూసుకోవచ్చు. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి.